కాలంలో.
బాపట్ల జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని బీసీ సంఘం జిల్లా కార్యదర్శి బాపట్ల రవికుమార్ డిమాండ్ చేశారు. సోమవారం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ కు బీసీ సంఘం నాయకులు వినతిపత్రం అందజేశారు. కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన రిజర్వేషన్లు, కులగణన, చట్టసభలో ముప్పై మూడు శాతం నామినేటెడ్ పదవులు, ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు కాలేదని విమర్శించారు. బీసీలకు బడ్జెట్ నిధులు కేటాయించి ప్రత్యేక నోడల్ ఏజెన్సీ ద్వారా వినియోగించాలని కోరారు. హామీలు నెరవేర్చకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మోహన్ గౌడ్, ఉప్పలదిండె గోపీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
మరి మేము కోరుతున్నాం, చేసిన హామీలను తక్షణము నెరవేర్చే దిశగా అడుగులు వేయాలి. బీసీ కులగణన చేస్తానన్నారు, ఇంతవరకు దాని కార్యాచరణ మీద ఒక్క మాట కూడా చెప్పట్లేదు. బీసీ నామినేటెడ్ పదవులు ఇచ్చేటువంటి దాంట్లో కేటాయించినటువంటి నిధులను సక్రమంగా వాడే విధంగా పూర్తిగా అమలు జరిపే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే స్థానిక సంస్థల రిజర్వేషన్ మీద మరి బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామనేటటువంటి హామీని ఖచ్చితంగా నిర్వర్తించాలని చెప్పేసి అనేది మేము కోరుతున్నాం. రాబో స్థానిక సంస్థల ఎన్నికలలో మరి కావాల్సినటువంటి రిజర్వేషన్ తమాషా లెక్కల ప్రకారం తప్పకుండా కేటాయించాలని చెప్పేసి అనేది మా డిమాండ్గా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్లో ఈ విషయాల మీద మరి మేము వినతిపత్రం అందజేయడం జరిగింది. వీటి మీద ఇంకా ఉద్యమం చేయడానికి మా బీసీలందరం ఐక్యతంగా పోరాడటానికి సిద్ధంగా ఉన్నాము. ఇకనైనా తేరుకుని మాకు న్యాయం చేయకపోతే మటుకి ప్రభుత్వం మీద మేము ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమాలు మరి విస్తృతంగా చేయాల్సినది ఉంటాయి అని చెప్పేసి అని ఈ సందర్భంగా మరి బీసీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను హెచ్చరిస్తున్నాను.